Trial labour అంటే ఏంటి, ఎవరికి ఎప్పుడు చేస్తారు అనే విషయం మీద మనం ఇప్పుడు వివరంగా డిస్కస్ చేసుకుందాము. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practising in Warangal, Geetha hospital, Warangal. Normal delivery అయితే చాలామంది చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటారు. అదే సిజేరియన్ సెక్షన్ చేసుకుంటే అయ్యో నాకు సిజేరియన్ సెక్షన్ అయ్యింది అని అంటూ ఉంటారు. మరి నార్మల్ డెలివరీ ఎవరికి చేస్తారు? నార్మల్ డెలివరీ కావాలనుకుంటే ప్రెగ్నెన్సీ వయసు 38 వారాలు ఉండాలి, బిడ్డ తలతో కింది భాగంకి ఉండాలి, పెల్విస్ ఇలా వైడ్గా ఉండాలి, మాయ పైకి ఉండాలి, తల్లికి నార్మల్ డెలివరీనే కావాలని సెల్ఫ్ మోటివేషన్ అనేది ఉండాలి. నార్మల్ డెలివరీ కోసం ప్రెగ్నెన్సీలో వీళ్ళు ఎక్సర్సైజెస్ బాగా చేసుకుని మెంటల్గాను ఫిజికల్గాను బాగా ఫిట్గా ఉన్నప్పుడు డెలివరీ టైంలో వీళ్ళు బిడ్డను ఈజీగా కిందికి పుష్ చేయగలరు. అంతేకాకుండా బేబీ కూడా యావరేజ్ సైజులో ఉండాలి. మరి నార్మల్ డెలివరీ ఎవరికి కాదు? బిడ్డ చాలా పెద్దగా ఉన్నప్పుడు, మాయ కిందికి ఉన్నప్పుడు, కటివలయము ఇలా నేరోగా ఉన్నప్పుడు, తల్లి వయసు 35 కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, ఆమెకు ఆ ప్రెగ్నెన్సీ ప్రెషర్స్ అయినప్పుడు, అంతేకాకుండా తల్లికి బీపీ, షుగరు, కార్డియక్ డిసీజు ఉన్నప్పుడు, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు నార్మల్ డెలివరీలు కావు. TRIAL Labour అంటే ఏంటి? ట్రయల్ లేబర్ని ఎలా చేస్తారు? ట్రయల్ లేబర్ని హాస్పిటల్లో మాత్రమే కండక్ట్ చేయాలి. ట్రయల్ లేబర్ని బార్డర్ లైన్ పెల్విస్ ఉన్న వాళ్ళకి, అంతేకాకుండా ఇదివరకు సిజేరియన్ ఆపరేషన్ అయ్యి ఉండి 3-4 ఏండ్ల గ్యాప్ ఉండి స్కార్ ఇంటిగ్రిటీ బాగా ఉండి వైడ్ పెల్విస్ ఉంటే ఇటువంటి వాళ్ళకి TRIAL Labour చేస్తాము. ట్రయల్ లేబరు చేసేటప్పుడు తల్లి బిడ్డను మానిటరింగ్ అనేది కంపల్సరీ. వీళ్లకు నోటి ద్వారా ఏమీ ఇవ్వము. ఎందుకు అంటే సడన్గా వీళ్ళని సిజేరియన్ సెక్షన్ తీసుకోవాల్సి ఉంటే వీళ్ళు ఏమీ తినకుండా ఉండాలి కాబట్టి నోటి ద్వారా ఏమీ ఇవ్వకుండా ఐవీ ఫ్లూయిడ్స్ మాత్రమే ఇస్తాము. TRIAL Labour స్టార్ట్ చేసినప్పుడు డబుల్ సెటప్ అని థియేటర్ కూడా ఎమర్జెన్సీ సి సెక్షన్ చేయడానికి రెడీగా ఉంచుకుంటాము. ట్రయల్ లేబరు ఇచ్చినప్పుడు వాళ్ళకి లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయితే ఎలా పెయిన్స్ ప్రోగ్రెస్ అవుతున్నాయో చూస్తూ ఉంటాము. లేని పక్షంలో వాళ్ళకి ఆర్టిఫిషియల్గా పెయిన్స్ రావడానికి లేబర్ ఇండక్షన్ కూడా ఇస్తూ ఉంటాము. ఇలా లేబరు ప్రోగ్రెస్ అవడాన్ని పార్టోగ్రామ్ ద్వారా చూస్తూ ఉంటాము. సర్వైకల్ డైలటేషన్ మరియు ఎఫేస్మెంట్ మరియు బిడ్డ కిందికి దిగడాన్ని పార్టోగ్రామ్ ద్వారా అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ట్రయల్ లేబరు ఎప్పుడు సక్సెస్ అవుతుంది? మైల్డ్ కంట్రాక్టెడ్ పెల్విస్ ఉన్నప్పుడు, బిడ్డ తలతో ఉన్నప్పుడు, ఎఫెక్టివ్ యూట్రైన్ కంట్రాక్షన్స్ ఉన్నప్పుడు, మెంటల్గాను ఫిజికల్గాను తల్లి చాలా ఫిట్గా ఉన్నప్పుడు మనకు ట్రయల్ లేబరు సక్సెస్ అవుతూ ఉంటుంది. మరి ట్రయల్ లేబరు ఎప్పుడు సక్సెస్ కాదు? అబ్నార్మల్ యూట్రైన్ కంట్రాక్షన్స్ ఉన్నప్పుడు, ఈ ప్రోగ్రెషన్ అంటే సర్వైకల్ డైలటేషన్, ఎఫేస్మెంట్ అనేది అస్సలు స్టార్ట్ కానప్పుడు, లేదు స్టార్ట్ అయ్యి సగంలోనే ఆగిపోతూ ఉన్నప్పుడు, బిడ్డ తల పైభాగం నుంచి కిందకి దిగకుండా చాలా స్లోగా దిగుతూ ఉన్నా, అంతేకాకుండా మనం ట్రయల్ లేబర్ స్టార్ట్ అయిన వెంటనే ఉమ్మునీరు పడిపోతూ ఉండడం, తర్వాత బిడ్డ యొక్క ఫీటల్ హార్ట్ ఎక్కువ అవడం తక్కువ అవడం, అంటే దీన్నే మేము ఫీటల్ డిస్ట్రెస్ అని అంటూ ఉంటాము. ట్రయల్ లేబరు స్టార్ట్ చేసిన కొంతసేపటికే మెటర్నల్ ఎగ్జర్షన్ అంటే తల్లి అలసిపోతూ ఉంటుంది. ఈ లేబర్ కండక్షన్లో బిడ్డ యొక్క తలభాగంలో క్యాపుట్ అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. యూజువల్గా 3-4 గంటల వరకు ట్రయల్ ఇస్తాము. ట్రయల్ సక్సెస్ కానప్పుడు ఇటువంటి కేసెస్ని ఎమర్జెన్సీ సి సెక్షన్గా కన్వర్ట్ చేస్తూ ఉంటాము. ట్రయల్ లేబర్లు మనము స్టార్ట్ చేసినప్పుడు స్పాంటేనియస్ వెజైనల్ డెలివరీ ఒక 30% వరకు అవుతాయి. 30% కేసెస్లో ఇన్స్ట్రుమెంటల్ డెలివరీ అవసరం పడుతూ ఉంటుంది. అంటే వెంటోస్ కానీ ఫోర్సెప్స్ కానీ వేసి డెలివరీ చేయాల్సి ఉంటుంది. మరి 40% కేసెస్లో సిజేరియన్ సెక్షన్ కూడా అవసరం పడుతూ ఉంటుంది. మరి ట్రయల్ లేబర్ వల్ల ఉపయోగం ఏంటి? ట్రయల్ లేబర్ చేసినప్పుడు సిజేరియన్ సెక్షన్ని అవాయిడ్ చేయవచ్చు. మరి దీనివల్ల జరిగే నష్టాలు కూడా ఉన్నాయి. మనము ట్రయల్ లేబర్లో కొన్నిసార్లు డిఫికల్ట్ లేబర్లో ఫోర్సెప్స్ వేస్తూ ఉంటాము. ఈ ఫోర్సెప్స్ వేసినప్పుడు సర్వైకల్ టేరు, వెజనల్ టేర్ అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ ప్రొలాంగ్డ్ లేబరు, డిఫికల్ట్ లేబర్ వల్ల బిడ్డకు యాస్ఫిక్సియా, కొన్నిసార్లు బ్రెయిన్లో ఇంటర్నల్ హెమరేజ్ కూడా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల బిడ్డ కడుపులోనే చనిపోవడం, లేదు పుట్టిన తర్వాత చనిపోవడం, లేదు బిడ్డను నియోనేటల్ ఐసీయూలో ఉంచడం, లేదు పుట్టిన తర్వాత వీళ్ళకి ఫిజికల్గా బాగానే ఉన్న మెంటల్గా రిటార్డెడ్గా ఉంటారు, అంటే బుద్ధిమాంద్యం పిల్లలు కూడా పుడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ ప్రొలాంగ్డ్ లేబర్ వల్ల కొద్ది రోజుల తర్వాత యూట్రస్ జారిపోతూ ఉంటుంది. దీన్ని ప్రొలాప్స్డ్ యూట్రస్ అని అంటూ ఉంటాం. ఈ ప్రొలాంగ్డ్ లేబర్ వల్ల వెజనాలో ఉండే మజిల్స్ మరియు లిగమెంట్స్ అన్నీ కూడా బాగా లూజ్గా అయిపోతూ ఉంటుంది. దీనివల్ల కలయికలో పార్ట్నర్కి డిస్సాటిస్ఫాక్షన్ కూడా ఉంటూ ఉంటుంది. కొంతమంది నార్మల్ డెలివరీ కానందుకు చాలా బాధపడిపోతూ ఉంటారు. పాత రోజుల్లో చాలామందికి ఎక్కువ డెలివరీలు అయ్యేది, కానీ ప్రజెంట్ అందరివి 1-2 డెలివరీలు మాత్రమే. ఇవన్నీ కూడా ప్రెషస్ ప్రెగ్నెన్సీలే. 1-2 ప్రెగ్నెన్సీలకే ఈ రోజుల్లో టైము మరియు డబ్బు పెట్టడం చాలా కష్టమవుతూ ఉంటుంది. ఒక డాక్టర్గా కాకుండా ఒక మామూలు మనిషిగా నా ఒపీనియన్ ఏంటి అంటే, నార్మల్ డెలివరీ కోసం మొండి పట్టు పట్టకుండా ఆ టైంకి ఏ డెలివరీ వీలైతే ఆ డెలివరీనే చేసుకోవడం చాలా మంచిది. తల్లి బిడ్డ క్షేమమే కదా మనకు కావాల్సింది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో ఉంచండి. నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, నాకు నార్మల్ డెలివరీనే చేసుకోవాలని ఉంది, కానీ మా ట్రీటింగ్ డాక్టరు నాకు చెయ్యలేదని కూడా కంప్లైంట్ చేస్తున్నారు. ఎవరికైనా నార్మల్ డెలివరీని కావాలి అనుకున్న వాళ్ళు మీరు గీతా హాస్పిటల్ని సంప్రదించవచ్చు. చాలామందికి ఒక అపోహ ఉంది, నార్మల్ డెలివరీ అంటే చాలా తేలిగ్గా అయిపోతుంది, డబ్బులు కూడా చాలా తక్కువ, బెడ్ రెస్ట్ అనేది ఏమీ ఉండదు అని అపోహ పడుతూ ఉన్నారు. కానీ నార్మల్ డెలివరీ చేయడమే చాలా కష్టం. నార్మల్ డెలివరీ కోసం పేషెంట్ పక్కనే కూర్చోవాలి. కొన్నిసార్లు ఒక రోజు నుంచి 1.5 రోజు కూడా పేషెంట్ను మరియు బేబీ మానిటరింగ్ అనేది ఉంటూ ఉంటుంది. డాక్టర్స్ కూడా నార్మల్ డెలివరీ చేయాలంటే చాలా పేషెంట్స్ కావాలి మరియు చాలా టైం కూడా పేషెంట్ కోసం వెచ్చించాల్సి ఉంటుంది. చాలా హాస్పిటల్లో నార్మల్ డెలివరీకి సిజేరియన్ ఆపరేషన్కి ఒకే కాస్ట్ ఉంటూ ఉంటుంది. మీకెవరికైనా నార్మల్ డెలివరీ కావాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. మీకు ఇంకేదైనా ఈ టాపిక్ మీద డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.